రైతులు పొలాలకు వెళుతున్నప్పుడు పొలాల్లో అక్కడక్కడ గడ్డిలో, గనాల మీద ఇలాంటి పాములు దర్శనమిస్తుంటాయి. ఇక్కడే కాదు, ఏ ఉద్యోగంలో చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా కూడా మన యొక్క చావు మన వెంటే ఉంటుంది. ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు కాటేస్తుందో మనకే తెలియదు. అలాంటప్పుడు మనం మాత్రమే కష్టపడుతూ మన పిల్లలను, మన భార్యలను ఇంట్లో ఉండండి, నేను సంపాదిస్తాను అనుకుంటే చాలా పొరపాటు. కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా ఎవరికి వారే బతకాలి అంటే ఎవరి పనులు వారు చేసుకుంటూ పోవాలి. ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం ఏమంటే, ఎవరు ముందు పోతారో ఎవరు వెనకపోతారో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే గుణం కలిగించాలి, కష్టపడేటట్లు మనం చెయ్యాలి. ఆ కష్టం ఏదో మనం ఉన్నప్పుడే పడితే వాళ్ళకు మనోధైర్యం వస్తుంది, అన్ని పనులు చేసుకోపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆడవాడు, మేము సంపాదిస్తాము, ఇంట్లో కూర్చొని ఉండండి, పిల్లలు చూసుకోండి అనేది మాత్రం చాలా తప్పు. ఇప్పుడు చూస్తున్నాం చాలామంది పిల్లలు చదువుతున్నప్పుడే, చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారికి మాత్రం తెలుస్తుంది. అదేవిధంగా కొంతమంది చూస్తున్నాం, భార్యలు చిన్న వయసు ఉన్నప్పుడే తన భర్తను కోల్పోయి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వారికి మాత్రమే తెలుసు. కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనం అనుకూలంగా ఉన్నప్పుడే, మన నాన్నలు అమ్మలు మనల్ని చదివిస్తున్నప్పుడే చదువుకొని భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి. మనం కష్టపడేది మన భవిష్యత్తు కోసమే, మన జీవితం కోసమే. మనం బాగా చదువుకొని పైకి వస్తే మనం మాత్రమే బాగుపడతాము, మన అమ్మ నాన్నలు కాదు.